చిన్న సినిమాలకు థియేటర్లలోకి జనాలు రావట్లేదన్న ఒక పాయింట్ ఇప్పుడు మొత్తం చర్చనీయాంశంగా మారిపోయింది. మొన్న డైరెక్టర్ చూసాం, చెప్పుతో కొట్టుకున్నాడు, సినిమా థియేటర్లో 10 మంది కూడా లేకపోయింది సార్. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
ఎందుకు ఏం జరుగుతుందంటే చేతులారా చేసుకుందమ్మా మన ఇండస్ట్రీ పెద్దలు ఆ రోజుల్లో రేట్లు పెంచి పెంచి పెంచి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గతంలో ఎందుకని బతికి బట్టకట్టేవారు? 3 క్లాసులు ఉండేవి, పైన డ్రెస్ సర్కిల్, కింద రిజర్వ్డ్ సీటు, కింద బెంచ్, 3 క్లాసులు ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఈ 3 క్లాసులు ఉండేటప్పుడు ఆడియన్స్ ఆ పై క్లాస్ ఫుల్ అవ్వకపోయినా ఈ కింద అయినా ఫుల్, కింద ఫుల్ అయ్యాయి. ఎందుకంటే కాస్ట్ జేబుకు పరిమితంగా ఉండేది.
అవును.
సో పర్వాలేదంటే కూడా యావరేజ్ డబ్బులు వచ్చాయి. ఇవాళ ఏంటంటే పైనుంచి కింద దాకా ఒకటే 200 150 రూపాయలు. సో వాడు ఒక సినిమాకి రావాలంటే 200 రూపాయలు, ఒక మనిషికి 250 రూపాయలు మినిమం అవుతుంది. వాడు ఎవడు మన సినిమాకి వచ్చే ఆడియన్స్ ఎవరు? నువ్వు రెగ్యులర్గా సినిమాకి వెళ్తావా?
అవును. వెళ్తుంటాను సార్ అప్పుడప్పుడు.
వెళ్తున్నావు నువ్వు సార్ జర్నలిస్ట్ కదా.
హ్మ్.
మన సినిమా ఆడియన్స్ డబ్బు ఉన్నవాడు కాదు.
హ్మ్. కాదు సార్.
ఆ డబ్బు ఉన్నవాడు వాడి ఇంట్లో హోమ్ థియేటర్ పెట్టుకుని చూస్తాడు.
హ్మ్.
మన ఆడియన్స్ ఎవరయ్యా అంటే 50,000 రూపాయల జీతం ఉన్నవాడు, ఆటో డ్రైవరు, అమాలీలు, డైలీ రోడ్ సైడ్ బిజినెస్ చేసుకునేవాళ్ళు, ఈ చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకి ఏంటంటే పొద్దునే సాయంకాలం కూలీలు, ఇళ్ళ దగ్గర పనిచేసి, కన్స్ట్రక్షన్లో పనిచేసి, వీళ్ళని పొద్దునే సాయంకాలం దాకా పనిచేస్తారు. పనిచేసినాక అలా రిలాక్స్ అవడానికి వాడికి ఇంటికి వెళ్తే ఇంట్లో ఒక రూము 2 రూములు ఇల్లు ఉంటాడు వాడు. వాడు ఇంట్లో ప్రెషర్ కామ్, వాడికి ఎలా పనిచేసి పని కొంచెం రిలాక్స్ అలా వెళ్ళి సినిమాకి వెళ్ళి వాడికి 700 800 వాడి జీతం తీసుకుంటాడు. దాంట్లో ఒక 500 ఇంట్లో ఇచ్చేసుకుంటాడు. ఆ మిగతా 250 300 90 వేసుకుని బిర్యానీ తినేసి ఇంటికి వెళ్తాడు. వీడు రోజు చూస్తాడు సినిమా. ఈ ఆడియన్స్ రోజు చూస్తారు. ఒక్కొక్క సినిమాని 3 సార్లు చూస్తారు. ఇలాంటి ఆడియన్స్ను పోగొట్టుకున్నాం. ఇవాళ వాడు రావాలంటే వాడు పొద్దునే సాయంకాలం దాకా కష్టపడి 800 సంపాదించి దాంట్లో 400 సగం సినిమా ఖర్చు పెట్టి ఎక్కడ ఖర్చు పెడతాడే వాడు? వాడి పెళ్ళాం పెట్లు తిండి తినాలి కదా.
హ్మ్.
సో అందుకని వాడు ఎప్పుడో ఒక సినిమా చూస్తున్నాడు.
కరెక్టే.
సో వాడి తగ్గించుకున్నాం. ఉద్యోగస్తులు సోమవారం నుంచి శుక్రవారం దాకా పనిచేసి శనివారం నైట్ షోను, శనివారమో లేదా ఆదివారమో సినిమాకి వెళ్తారు.
హ్మ్.
వారానికి ఒక సినిమా ఖచ్చితంగా వెళ్తారు. అంటే నాలుగు సినిమాలు, సినిమాకి నెలకు 4 సినిమాలు చూస్తారు. అలాంటి వాడు ఇవాళ ఒకే సినిమా చూస్తారు. ఎందుకు? ఇంతకుముందు ఒక రోజు ఫ్యామిలీతో నలుగురు కలిగి సండే వెళ్ళాలంటే వాడికి 500 అయిపోయింది, 500 అయిపోయింది.
హ్మ్.
ఇవాళ 2000 అవుతుంది. సో నా వారాన్ని నెలకు 4 సినిమాలు వెళ్ళాలంటే 4 2 8,000. 8,000 అంటే వాడి పిల్లల ఫీజు, లేకపోతే రిక్షా ఖర్చు, ఏదో వాడి ఇంటి ఖర్చు, ఇంటి అద్దె పోతుంది.
ఎలా వెళ్తాడు? అందుకని వాడు సంవత్సరం నెలకు ఒక్క సినిమా చాలా బాగుంది లేదా ఓటీటీకి చూసేస్తున్నాడు. మనం చేతులారా ప్రేక్షక దేవుళ్ళు ప్రేక్షక దేవుళ్ళు అంటూ ఆ దేవుళ్ళను మనం దూరం పెట్టాం, ఆ దేవుళ్ళు దూరం చేసుకున్నాం. వాడు చాలా బాగుంటే కానీ అట్లా ఏదో 50 రూపాయలు 100 100 రూపాయలు పెడితే దీంట్లో చూసేయచ్చు, బాగుందంటే చూద్దాంలే, థియేటర్లో చూడాలి లేకుండా చూద్దాం, లేకపోతే ఓటీటీలో వస్తుంది కదా అన్నట్టు అయిపోయింది.
అవును.
మనం వాడిని దూరం చేసాం.
హ్మ్.
ఓ రేటు పెంచి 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 నువ్వు మా థియేటర్కి మాకు రావద్దు, మా దగ్గర రావద్దు అన్నట్టు మనమే సరి. ఇవాళ నెత్తి నోరు బతుకుంటే చెప్పు తీసి కొట్టుకుంటే ఇంకోటి పెట్టుకుంటుంటారు. మనం ఆ రోజు మా లాంటి వాళ్ళు అడిగాం, ఏం చేస్తున్నాం మనం ఇలా రేట్లు పెంచడం వల్ల సినిమా ఒకటే ఆడియన్స్కి మన భారతదేశంలోనే వాడు మామూలు middle class, upper middle class వాడు పబ్బుకి వెళ్ళలేడు, వాడు గోవాలు బీచ్లకి వెళ్ళలేడు, వేలు వేలు ఖర్చు పెట్టలేడు.
హ్మ్. అవును.
వాడికి అందుబాటులో ఉన్నది చిన్న ఇది ఇదే
ఓకే.
దీన్ని పెట్టుకుని వాడు ఫ్యామిలీని ఎంటర్టైన్ చేసుకుంటాడు. వాడు అది కూడా దూరం చేస్తే ఇంకెట్లా? అది మనం చేసిన తప్పు, చేతులారా మన చెంప మీద మనం కొట్టుకున్నాం, మన నెత్తి మీద మనం నిప్పులు పోసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇది మన తప్పే, అది ఇంకోళ్ళు అంటానికి లేదు, ప్రేక్షకులు అంటానికి లేదు. మనం ఇప్పటికీ మంచి సినిమా చూస్తే ఇప్పుడు కోర్టు ఎందుకు చూశారు, కోర్టు ఎందుకు, కమిటీ కుర్రాళ్ళు ఎందుకు చూశారు, ఆహా ఎందుకు చూశారు, ఆ ఎందుకు చూశారు, చూస్తున్నారు కదా.
ఓకే. హ్మ్. అవును.
చిన్న సినిమా అయినా మంచి సినిమా అయినా అంటే వాడు రెడీగా ఉన్నాడు.
చూస్తున్నారు సార్. హ్మ్.
మనం ఒక మంచి సినిమా ఇస్తూ అందుబాటులో రేట్లు పెడితే చూస్తాం.
ఓకే. ఓకే.
కొన్ని సినిమాలు బాగున్న సినిమాలు కూడా ఎందుకు రెండో వారం వెళ్ళట్లేదు, రేట్లు రెంట్లు కానీ.
రేట్లు.
అందుకని ఇప్పుడు గొడవ జరుగుతుంది కదా, పర్సంటేజ్లో రావాలి, పర్సంటేజ్ వస్తే పర్సంటేజ్ 10 రూపాయలు వస్తే 100 రూపాయలు నేను రూపాయి నేను రూపాయి తింటామయ్యా. ఇప్పుడేం పర్సంటేజ్ లేకుండా రెంట్ 10 వచ్చిన దాంట్లో నువ్వే తినేస్తున్నావు. నేను ఖర్చు పెట్టి సినిమా తీసి నాకేం రావట్లా, నీకు రెంట్ కట్టడం సరిపోతుంది, నాకు వచ్చింది నీకు రెంట్ సరిపోతుంది, వాడి కమిషన్ సరిపోతుంది, నాకేమీ లేదు. అది కాకుండా పర్సంటేజ్ అయితే ఆడియన్స్ ఇస్తున్నాడు సినిమాకి. ముగ్గురు సినిమాలో ప్రొడ్యూసరు, ఎగ్జిబిటరు, డిస్ట్రిబ్యూటరు, ఈ ముగ్గురిని కాపాడాలిగా. ముగ్గురు బతికితేనే ఆర్టిస్ట్ అయినా డైరెక్టర్ అయినా డబ్బులు ఇచ్చేది. ఈ ముగ్గురు బతకపోతే ప్రొడ్యూసర్ ఎక్కడి నుంచి వస్తాడు, డబ్బులు ఎవడిస్తాడు?
హ్మ్. కరెక్టే సార్.
సో ఇది మన విచక్షణ లేకుండా మూర్ఖత్వంగా ఆ టైంలో ఉన్న ఛాంబర్లో ఉన్న వాళ్ళు కానీ ఆ టైంలో ఈ నిర్ణయం.
హ్మ్.